నమస్కారం అండి. విద్య వినయం లేని స్నేహితుడిని మనం నమ్మకూడదు. స్నేహితుడు అనేవాడికి వానికి విద్య జ్ఞానం అన్న ఉండాలి, వినయం అన్నా ఉండాలి. విద్య జ్ఞానం ఉంటే ఇది ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకుంటాడు, మంచి చెడులు తెలుసు కాబట్టి మనకి ఏది చేయాలో అది చేస్తాడు. పోనీ చదువు అబ్బలేదు, కనీసం వినయము మర్యాద అన్న ఉండాలి. మర్యాద ఉంటే ఏది మర్యాద ఏది మర్యాద కాదు అనే విషయాన్ని తెలుసుకొని మనకు మంచి చేస్తాడు. ఇవి రెండు లేనప్పుడు స్నేహితుడే, స్నేహబంధానికి విలువిస్తాం కానీ ఆయన నమ్మడానికి లేదు. అంటే మన యొక్క రహస్యాలు కానీ మన యొక్క వృద్ధి కానీ ఆయనకు చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆయనకు ఆ జ్ఞానము లేదు. కాబట్టి ఆ విద్య కానీ వినయం కానీ స్నేహితుడిని నమ్మి ఎప్పుడు అన్ని విషయాలు పంచుకోకూడదు. ఎందుకంటే వివేకి అయిన శత్రువు మేలు అన్నారు. ఎందుకంటే అవివేకి అయిన మన మిత్రుని కన్నా వీడికి ఏం తెలియదు కాబట్టి చెప్పేస్తాడు. అదే శత్రువు కూడా తెలివికలవాడైనప్పుడు వాడి యొక్క ప్రెస్టేజ్, వాని యొక్క మర్యాదను కాపాడుకోవడానికి మనకు సమాజ హితకరమైన విషయాలే చేస్తాడు కానీ వాడికి ఎఫెక్ట్ అయ్యే ఏ విషయాన్ని చేయడు. కాబట్టి మనము శత్రువు అయిన వివేకం ఉన్నవాడిని నమ్మచ్చు, కానీ మన మిత్రుడైన అవివేకిని నమ్మరాదు.